హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. జనరల్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు చాలా రెసిపీస్ని ట్రై చేస్తూ ఉంటాము. అయితే అవి మనకి నోటికి రుచిగా అనిపించేలా ఉంటేనే రెగ్యులర్గా తినాలి అనిపిస్తుంది. సో నేను ఇప్పుడు అలాంటి 2 రెసిపీస్ని మీతో షేర్ చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి మిల్క్ ఓట్స్. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 కప్ వరకు ఓట్స్ వేసుకోవాలి. నేను నార్మల్గా సూపర్ మార్కెట్లో దొరికే ఓట్స్ వేసుకుంటున్నాను. ఎనీ టైప్ ఆఫ్ ఓట్స్ తీసుకోవచ్చు. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా రోస్ట్ చేసుకోండి. ఇవి కొంచెం రోస్ట్ అవుతే క్రిస్పీగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా డ్రైగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు దాకా నీళ్ళు, 2 కప్పుల పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం 1 కప్పుకి 3 కప్పులు యూజ్ చేసాము. పాలు నీళ్ళు అనేది ఎక్కువ తక్కువ కూడా యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఈ ఓట్స్ని లో ఫ్లేమ్లో కొద్దిగా ఉడకనివ్వాలండి, సాఫ్ట్గా అవ్వాలన్నమాట. నేను ఇక్కడ నార్మల్ రెగ్యులర్ ఓట్సే యూజ్ చేశాను కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. 2 to 3 మినిట్స్లో ఉడికిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది కూడా ఇలానే ఉండాలండి, ఎక్కువ గట్టిగా అవ్వద్దు, మళ్ళీ చల్లారాక దగ్గరికి అయిపోతుంది. ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు బెల్లం వేస్తున్నాను. ఇది మీ స్వీట్నెస్కి తగ్గట్టు తక్కువ ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకున్న తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఇది వేడిగా కావాలంటే వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం గోరువెచ్చగా అయ్యాక కావాలి అంటే అలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్నాక మీకు పైన కావాలి అంటే ఫ్రూట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నచ్చిన ఫ్రూట్స్ని ఇక్కడ ఆప్షనల్గా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా అండ్ హెల్తీగా న్యూట్రిషన్ ఫుల్గా మీల్ అయితే వెళ్ళిపోతుందన్నమాట. ఓట్స్తో ఎక్కువ ఆకలి వేయదు కాబట్టి చాలాసేపటి వరకు ఈ కొంచెం ఓట్స్తోని హ్యాపీగా టమ్మీ ఫుల్గా ఉండొచ్చు. సో మన ఫస్ట్ మిల్క్ ఓట్స్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఓట్స్ కిచిడి. ఓట్స్ కిచిడి తయారు చేసుకోవడానికి ముందుగా 2 కప్పుల ఓట్స్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇందాక మనం రోస్ట్ చేసుకున్నట్టే నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకొని పక్కకి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆనియన్ వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయ్యాక బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, టమాటో. ఇక్కడ వెజిటేబుల్స్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం కలుపుకోండి.
తరువాతకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకొని మొత్తం కలుపుకోండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఉడికాక 1 కప్ ఓట్స్కి 2.5 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని వాటర్ని బాయిల్ చేసుకోండి. వాటర్ బాయిల్ అయ్యాక ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఓట్స్ని వేసుకొని మొత్తం అంతా మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఉడకనివ్వండి. ఓట్స్ ఉడికిపోయాక మన కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుందండి. సో ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పావు బజీ మసాలాని యాడ్ చేసుకోండి. లేదా మ్యాగీ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా మన నార్మల్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అంతే అండి, చాలా టేస్టీగా సింపుల్గా ఈ మసాలా ఓట్స్ని తయారు చేసుకోవచ్చండి. ఓట్స్తో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి the best 2 recipes share చేశాను. ఇంకా different type of oats recipes కావాలి అనుకుంటే కామెంట్ చేయండి.